హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good morning. Welcome to Sailaja Sri vlogs. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ అయితే రొటీన్ వ్లాగ్కి అయితే వచ్చేసిన. ఇక పొద్దున అన్నీ క్లీనింగ్ వర్క్ అయితే చేసుకొని ఇక రొట్టె అయితే చేసుకుందాం. చాలా రోజులు అవుతుంది రొట్టెలు చేయక అనేసి. ఇక రొట్టెలోకి అయితే క్యారెట్ కూర మంచిగా ఉంటుందని క్యారెట్ కూర అయితే ప్రిపరేషన్ చేస్తున్నా. ఇంకా ఆల్రెడీ ఇంతకుముందు షేర్ చేసిన అనేసి అయితే చెప్పలేదు. ఇంకేముంది, ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కొంచెం అవి వేగిన తర్వాత ఇదిగోండి క్యారెట్ ముక్కలు అయితే వేసేసిన. ఇంకా దాని తర్వాత సాల్ట్. అంతే, సింపుల్ కర్రీ. ఈ కర్రీ పెద్ద స్పెషల్ ఏం లేదు అనేసి అనుకోకండి. సరే, ఇక చాలా రోజులు అవుతుంది కదా వీడియో కూడా అనేసి అయితే షేర్ చేస్తున్నా. అలాగే రొట్టెలు అయితే చూపిస్తా, ఎవరైనా చూడని వాళ్ళు చూస్తారని. ఇంకా సాల్ట్ వేసేసుకొని కొంచెం ఉడికించుకోవాలి. సాల్ట్ మనం ఫస్ట్ వేసుకోవడం వల్ల ఏంటంటే ఏ కూరగాయ అయినా సరే కొంచెం మనకు తొందరగా ఉడుకుతుంది కదా. అందుకోసం అయితే నేను క్యారెట్, బీట్రూటు, ఆలు ఫ్రై ఇలాంటి ఫ్రై కర్రీస్ ఏవైనా చేసినప్పుడు అయితే మధ్యలోనే సాల్ట్ వేసేస్తా. అట్లా వేయడం వల్ల మనకు తొందరగా ఉడుకుతుంది. ఇంకా తర్వాత అయితే ఉడికిన తర్వాత అయితే ఇక కారం అయితే ఒక రెండు స్పూన్లు వేసేసిన. మొన్నటి వరకు అయితే స్వస్తిక్ కారం అయితే వాడినాను. అయితే ఎప్పుడైనా కానీ కారం అయితే మిరపకాయలు తీసి పట్టిస్తాము. మొన్న అయిపోయినందుకు అది వాడినా. ఇప్పుడు ఈ కారం అయితే నైట్ స్టార్ట్ చేసిన, రాత్రి మిల్ మేకర్ కర్రీలో వేస్తే అయితే గొంతంతా మండిపోయింది ఒక రెండు స్పూన్లు వేస్తే. అందుకే ఈరోజు రెండు స్పూన్ల కంటే కొద్దిగా తక్కువ వేసిన. ఇక ఒకటి రెండు సార్లు క్వాంటిటీ చూసుకుంటే ఈ కారం ఎంత ఉంది అనేది తెలుస్తుంది. మీరు కూడా స్పైసీకి తగ్గట్టుగా అయితే కారం వేసేసుకోండి. ఈ క్యారెట్ బీట్రూట్ అయితే ఉట్టిగా తినని పిల్లలకైతే ఇలా చపాతీలలో రొట్టెలలో చేసి పెట్టండి, మనకు హెల్త్కి మంచిది కదా. నేనైతే ఈ మధ్య చాలా వండుతున్నా అసలు క్యారెట్ బీట్రూట్. ఇంకా ఈ కర్రీ రెడీ అయిపోయినాక రొట్టె అయితే చేస్తున్నా. రొట్టె కూడా ఇంతకుముందు చాలాసార్లు మన వీడియోలో అయితే షేర్ చేసిన, కాకపోతే మళ్ళీ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తారు అన్నట్టుగా చూస్తున్నా. జొన్న రొట్టె చేయని వా చెయ్యరాని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళు అయితే మల్టీగ్రెయిన్ పిండితోటి ట్రై చేసుకోవచ్చు. నాలాంటి వాళ్ళు, నాకైతే జొన్న రొట్టె రాదు, ఇక నేను ట్రై చేయడం కూడా బంద్ చేసిన. ట్రై చేస్తే వస్తుందేమో, వేడి నీళ్ళు పోసి చేయాలని చెప్తారు మా అమ్మ వాళ్ళు, కానీ ఇక నేనైతే ట్రై చెయ్యను. ఎందుకంటే ఈ మల్టీగ్రెయిన్ దినుసులు కలపడం వల్ల మనకంతా మంచిగా ఉంటుంది అనేసి ఇక నేనైతే అలాగే కలిపి ఇవే రొట్టెలు చేస్తున్నా. నిజానికి ఈ మిల్లెట్స్ ఇవన్నీ కలపడం వల్ల ఈ రొట్టె తిన్నప్పుడు కొంచెం నిజంగానే హుషారుగా ఉంటుంది. అదే ఊరికే అన్నం తింటే కొంచెం మబ్బు మబ్బుగా ఉంటుంది. కాకపోతే రొట్టె చెయ్యాలంటే విసుగు. ఇంకా లాస్ట్లో ఇక క్యారెట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక మీరైతే ఇది మంచిగా ఉడికినాక లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. నా దగ్గర అయితే కొత్తిమీర షార్టేజ్ ఉందని నేను వేయట్లేదు.
చెప్తున్నారు కానీ వేయట్లేదు అనుకోకండి, లేదు కాబట్టి ఇక పిల్లలు కిందికి వెళ్ళమంటే వెళ్ళరు. ఊరికే ఒకేలాగా క్యారెట్ వేయించ వేయపడం కాకుండా లాస్ట్లో కొంచెం కొబ్బరి పొడి, ధనియాల పొడి వేసుకున్నాం అనుకో బాగుంటుంది. అయితే ధనియాల పొడి నేను ముందే వేసేసిన, మీకు చూపించలేదనేసి మళ్ళీ అందుకే కొద్దిగా వేసి చూపిస్తున్నాను. కొంచెం కొబ్బరి పొడి కూడా వేసిన, కొద్దిగా కొబ్బరి పొడి వేయడం వల్ల కూడా ఇంకొద్దిగా టేస్ట్ మారుతుంది. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకోవాలి. ఇక రొట్టె గురించి వచ్చే వరకు అయితే రొట్టె అయితే ట్రై చేసుకోండి చాలామంది, మనకు హెల్త్కి అయితే మంచిది. కాకపోతే నాకెందుకో ఏమో ఎంత పనైనా చేస్తా, ఇంట్లో ఎన్ని టిఫిన్స్ అయినా చేస్తా, వీడియో తీసుకుంటా, స్టిచ్చింగ్ చేస్తా, అన్నీ చేస్తా. కానీ రొట్టె చేయాలంటే మాత్రం ఎందుకో ఏమో నచ్చదు. నాకు ఇష్టం లేని పనులు ఇండ్లలో పనులు అంటే అయితే జొన్న రొట్టె చేయడం, చపాతీ చేయడం, బట్టలు మడత పెట్టడం, ఈ మూడు పనులు నాకు అస్సలు ఇబ్బంది అయినా సరే చెయ్యాలి. ఇక ఒక్కొక్కసారి అయితే ఇక తినాలనిపించినప్పుడు ఇలా చేస్తా. చూడండి, ఈ మల్టీగ్రెయిన్ అవి కలపడం వల్ల ఉట్టి జొన్నలే కాకుండా జొన్నలు, రాగులు, తైదలు అవన్నీ మనం కలపడం వల్ల రాని వాళ్ళకి ఇలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను జొన్న రొట్టెలు మన పెద్దవాళ్ళు చేస్తున్నట్టు ఎట్లా కొడుతున్నాను చూడండి. అవన్నీ కలపడం వల్ల ఇంకేముంది, పెంక నిండా చేయకుండా కొంచెం మీడియంలో తక్కువ చేస్తాను చిన్నగా. ఇంకా అట్లా వేసేసి పైన నీళ్ళ తడి పెట్టేసుకోవడమే, ఒక క్లాత్ తీసేసుకొని తుడిచేసుకొని ఇంకా మలిపేసుకొని కాల్ చేసుకోవడమే. అయితే ఈ రొట్టె వచ్చేసి మనం చేసేదాన్ని బట్టే ఉంటుంది. మనం ఎలా అయితే కొడతామో ఆ రొట్టె కొట్టేటప్పుడు మనం కొట్టే విధానంలో ఇక్కడ రొట్టె వంగుతుంది. ఒక్కొక్క రొట్టె నాది కూడా చపాతి వంగినట్టు బూరెలాగా వంగుతుంది. ఒక్కొక్క రొట్టె అసలే పొంగదు. అంటే అది మనం చేసే విధానంలో పొంగడం అనేది ఉంటుంది. ఇంక ఇంతే రొట్టె అయితే తయారైపోయింది. ఇక పిల్లలకైతే టిఫిన్ పెట్టేస్తున్నా. చాలా లేట్ అయింది ఈరోజు. ఇంకా మేమైతే ఈరోజు ఫ్రెష్ అవ్వకుండానే స్టార్ట్ చేసేసినాం. ఇంకా టిఫిన్ చేసి వచ్చిన తర్వాత అయితే ఇంకా ఈరోజు అయితే మళ్ళీ లంచ్లోకి వచ్చేసి చామగడ్డ పులుసు అయితే చేస్తున్నా.
ఫ్రెండ్స్, ఇంకా పొద్దున క్యారెట్ కర్రీ అది అయిపోయింది కదా. అయితే మన బ్లాగ్లో అయితే చామగడ్డ టమాటా కర్రీ చూపించినా కానీ టమాగడ్డ చామగడ్డ చారు అయితే చూపించలేదు. అందుకే ఈరోజు అయితే మీతో చామగడ్డ చారు షేర్ చేస్తున్నా. రెండు పల్లీలు అయితే నోట్లో వేసుకున్నా, అందుకే నవ్వుకుంటూ మాట్లాడుతున్నా. చామగడ్డ చారు కోసం వచ్చేసి అయితే పులుసు చారు అంటారు కదా, మసాలాలతోటి ఒక రెండు టీ స్పూన్ల నువ్వులు, ఒక చిన్న కొబ్బరి ముక్క ఎండు కొబ్బరి, ఒక స్పూన్ ధనియాలు, ఒక రెండు టీ స్పూన్లు పల్లీలు, ఒక ఉల్లిపాయ, సాజీరా, మెంతులు, జీలకర్ర, రెండు లవంగాలు, ఇలాచీలు, కొద్దిగా స్టార్పు. ఇవన్నీ అయితే ఫస్ట్ వేయించుకోవాలి. ఫస్ట్ ఏమేద్దామంటే పల్లీలు వేద్దాం. స్టవ్ ఆన్ చేసేసిన.
పల్లీలు కొంచెం మనకు తొందరగా అవుతాయి కదా, లేట్ అవుతాయి కదా, అందుకే ఫస్ట్ పల్లీలు వేసుకోవాలి. ఇక కర్రీకి వచ్చేసి అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఇంకా దినుసులు అన్నీ వేయించుకొని మళ్ళీ అదే ప్లేట్లో వేసిన చల్లారాలని. బాగా సతాయిస్తుంది అసలు. కొంచెం ఒక వన్ మినిట్ కిచెన్లో పెట్టినా కానీ హై టెంపరేచర్ అని పడిపోతుంది అసలు. వీడియో తీయడానికి అయితే ఇబ్బంది అవుతుంది. ఇక పులుసులోకి వచ్చేసి అయితే మంచిగా ఒక ఉల్లిగడ్డ, కరివేపాకు, పచ్చిమిర్చి అయితే తీసుకున్నా. దీంట్లో పోపు దినుసులు అయితే వేయొద్దు. ఇంకా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. దీంట్లో పోపు దినుసులు వేసుకుంటే టేస్ట్ ఉండదు చామగడ్డ పులుసులో. అంత బ్రౌన్ కలర్ వచ్చే అవసరం ఏం లేదు, కొంచెం ఉల్లిపాయలు వేగిపోతే సరిపోతుంది. దీంట్లోనే చామగడ్డ వేసేసిన. ఇంకా చామగడ్డ అయితే పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉడుకుతుంది కదా, ఇంకా అది కొంచెం ఉమ్మగిల్లేలోపు ఇవన్నీ మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. ఒక ఉల్లిపాయ వచ్చేసి కొంచెం ఆయిల్ వేసి వేయించుకున్నాను. అయితే ఈ మసాలాలో కూడా కొద్దిగా సాల్ట్, కొంచెం కారం ఒక వన్ స్పూన్ అందులో వేసుకున్నా. మాడకుండా ఇందులోనే ఎక్కువ వేసేసినాం అనుకో గ్రేవీకి తగ్గట్టుగా వేస్తే ఘాటు వచ్చేస్తుంది బాగా. దీంట్లో కూడా కొంచెం సాల్ట్. ఇంకా ఫ్లేమ్ వచ్చేసి సిమ్లో పెట్టేసి మంచి ఉప్పు కారం పట్టేటట్టు ఉడికిపెట్టుకోవాలి. ఇక మంచి కారంలో ఉడికింది కదా. ఇక మసాలా అయితే పట్టేసుకున్నా. అయితే చాలామంది ఏం చేస్తారంటే చామగడ్డ పులుసు ఫస్ట్ ఉడకబెట్టి తీసుకోవడము, తర్వాత పోపుకేసి, లేదంటే ఇలాగే మళ్ళీ ఒక రెండు విజిల్స్ పెట్టుకొని తర్వాత ఈ మసాలా వేయడం చేస్తారు. నాకైతే అట్లా టైం ఉండదు. నాకు ఈ వంటలే బాగా అలవాటు. ఎందుకంటే మా పిల్లలు చిన్న స్కూల్కి వెళ్ళేటప్పుడు మనకు తొందర తొందరగా కావాలి. మళ్ళీ నేను కూడా బయటికి వెళ్ళి వర్క్ చేయకున్నా కానీ ఇంట్లో మిషన్ వర్క్ అయితే చేసేదాన్ని కదా. తొందర తొందరగా పని కావాలన్నట్టు నేనైతే ఇట్లానే నేర్చుకున్న వంటలు అవే అయితే మీకు చూపిస్తున్నాను. మళ్ళీ ఎక్కువ ఎక్కువ పని కాకుండా ఇబ్బంది కాకుండా అనమాట. ఈ మసాలాలలోనే మనకి గడ్డలు కూడా ఉడికిపోతాయి. పొట్టు తీసుకోవడం అట్లా ఎక్కువ రిస్క్ లేకుండా అన్నీ ఈజీగా ఉండేటివి ఉంటాయి కదా, చూస్తారు కదా నా వీడియోస్ అయితే. ఇక ఇప్పుడు ఇది ఒక పొంగు వచ్చే వరకు ఫ్లేమ్ వచ్చేసి ఇగో హై ఫ్లేమ్ పెట్టేసిన. ఇప్పుడు మనము మసాలా ఎంతైతే తీసుకుంటామో దాని గ్రేవీకి తగ్గట్టుగా చింతపులుపు తీసుకోవాలి. ఇదే మిక్సీలో వేసేస్తున్నా, ఇంకో గిన్నె ఎందుకని దాంట్లో అంతా మనం వేసుకున్న మసాలాలు ఉంది కదా. కొంచెం ఒక రెండు పొంగులు అయితే ఉడికియాలి, ఎందుకంటే కొద్దిగా మసాలా స్మెల్ వస్తుంది కదా. విజిల్ పెట్టుకున్నా కానీ ఒక రెండు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఇక్కడికైతే పని పెట్టేసిన పెసర్లు, కొన్ని శనగలు, కొన్ని ఎండుమిర్చి చల్ల చల్లగా ఉన్నాయి. పైన అన్ని వరుసగా పెట్టు, ఆ పిల్లలు కింద పోయకుండా చూడమని చెప్పి రా ఆంటీకి. జాగ్రత్తగా పెట్టు.
అమ్మ నేను ఒకటి చెప్తా, ఇవి మిరపకాయలు తీసి అన్నీ నోట్లో పెట్టాలి.
పెడదు పెడదు పో.
ఇప్పుడు ఈ చింతపండు రసం వేసేసుకొని మనకు పొంగకుండా చూసుకొని వాటర్ వేసేసుకోవాలి. ఇంకా వాటర్ పడతాయి కానీ కుక్కర్ విజిల్లో పొంగకుండా వేసుకొని ఒక two three whistles three whistles పెట్టుకోవాలి గడ్డను బట్టి. మనకు త్రీ విజిల్స్ అయితే మంచిగా ఉడికిపోతుంది. కొద్దిగా టేస్ట్ చూసుకొని సాల్ట్ అయితే తక్కువైనట్టు అనిపించి కొంచెం సాల్ట్ వేసేసిన ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, పొద్దున టిఫిన్వి ఎంతగానో పడిపోయినాయి మళ్ళీ గిన్నెలు. ఆకలి వేస్తుందంట మా పిల్లలకి ఎంతసేపు అమ్మా. విజిల్ వచ్చే వరకు క్లీన్ అయిపోతాయి కానీ ఎంబడే క్లీన్ చేసేసుకున్నాం.
దాన్ని పెట్టు.
మంచిగా ఒక త్రీ విజిల్స్ వచ్చినాయి. ఫోర్ విజిల్ వచ్చే టైంకి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఏంటంటే ఇప్పుడే ఎంబడే మనం విజిల్ లేకపోతే విజిల్ పోయేదాకా ఒక టెన్ మినిట్స్ వదిలేయాలి. వదిలేస్తే లోపల అనేది ఇంకా మంచిగా ఉడుకుతుంది. అంతా పొయ్యే వరకు అయితే ఆగిన నేను. చామగడ్డ పులుసు ఎంత బాగా రెడీ అయిపోయిందో. మా ఇంట్లో ఈ దీనికన్నా టమాటా వేసి తింటేనే ఎక్కువ ఇష్టపడతారు. నేను ఎప్పుడన్నా ఒకసారి అందుకే ఇట్లా చేసా, కానీ టమాటా వేసి చేసా కానీ ఇట్లనే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే కదా. దీంట్లో కూడా మంచిగా కొత్తిమీర వేసుకోండి. ఇంకొంచెం చల్లారిన తర్వాత మనకు చిక్కగా అవుతుంది చారు అనేది. ఫ్రెండ్స్ ఇంకా చూడండి రైస్లో అయితే వేసేస్తున్నా. అయితే నేనైతే మామూలుగా అయితే వీడియో తీసేటప్పుడు అసలు మాట్లాడుకుంటూనే చేసేస్తాను, మీకు కూడా తెలుసు కదా. వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే నాకు మ్యాచ్ అవుతుందో కాదో అనిపిస్తుంటుంది. ఇక నిన్నైతే మా వాళ్ళు మా ఇంటికి చుట్టాలు వచ్చారు, బాగా డిస్టర్బ్ చేస్తారు. అది మొత్తం నేను మాట్లాడేదానికంటే వాళ్ళ సౌండ్ ఎక్కువ ఉంది, అందుకని తీసేసి అయితే వాయిస్ ఓవర్ ఇచ్చిన. ఎలా ఉందా అనేది అయితే కామెంట్ చేయండి. వాయిస్ ఓవర్ బాగుందా లేకుంటే చేసుకుంటా మాట్లాడడమే బాగుందా అనేది అయితే కామెంట్ చేయండి. మీరు చెప్పేదాన్ని బట్టి కూడా నేను డైరెక్ట్ మాట్లాడుకుంటూ చేయాలా లేకపోతే వాయిస్ రికార్డ్ చేయాలా అనేది నేను కూడా ఆలోచించుకుంటా ఫ్రెండ్స్. మరి మన చామగడ్డ పులుసు అయితే నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా ఉండే చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.